నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనం మల్కాజగిరిలోని శ్రీ వల్లభ గణపతి దేవాలయంలో ఉన్నాము అంత పాటు ఉన్నారు మురళీధర్శర్ గారు మాట్లాడదాం గారు నమస్కారం అండి మహాదేవ శ్రీమహ మురళి గారు నవగ్రహాల దగ్గర మనం ఉన్నాము నవగ్రహాలకి సంబంధించి ఆరాధన విషయంలో రకరకాల సందేహాలు అని అడుగుతూ ఉంటారు అంటే ఎక్కడెక్కడ ఉంటాయనే తెలీదు అసలు నవగ్రహ ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి ఎక్కడెక్కడ ఇప్పుడు మీరున్నట్టుగా ఒకసారి చెప్పండి నవగ్రహాల పొజిషన్స్ ఎట్లా ఉంటాయో సో అది చూసుకుని చక్కగా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది సో అలాగే ఆరాధన విషయంలో అసలు ఎందుకు చేయాలి అంటే ఏం చెప్తా తప్పకుండా అమ్మ నేను ఇప్పుడు తూర్పుకు తిరిగి ఉన్నాను గుర్తుంచుకోండి తూర్పుకు తిరిగి ఉండేటువంటి సందర్భంలో ముందుగా మనకి ఇక్కడ సూర్య భగవానుడు ఉంటాడు మధ్యలో మధ్యలో సూర్య భగవానుడు ఉంటాడు ఈ యొక్క సూర్య భగవానుడు ఏమిటి అంటే సూర్య భగవానుడు ఏమిటి అంటే మనకు ముఖ్యంగా కూడా గవర్నమెంట్ సెక్టార్కు తనుభావము అంటే మన ఆత్మకు కారకుడు ఆత్మకు కారకుడు అంటే ఇంట్లో పెద్దవారు చక్కగా సూర్యుడు మంచి పోషణగా ఉన్నట్టయితే మంచి కుటుంబం నుండి చక్కటి అబ్బాయి కానీ చక్కటి అమ్మాయి కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది అని మనం ఊహించుకోవచ్చు ఆ యొక్క చాట్ చూసి అయితే ఇక్కడ సూర్యుడు సప్తమాది కానీ అష్టమాది కానీ ఉంటే కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటుంది ఇక ముఖ్యంగా చంద్రుడు చంద్రుడు ఏంటి అంటే సూర్యునికి మనకు ఆగ్నేయం మూలకంగా సూర్యునికి మనకు ఇటు రైట్ సైడ్ చేది చంద్రుడు చంద్ర భగవానుడు మనస్సుకు కారకుడు సూర్యునికి రెండో నెంబరు మొదటి నెంబరు సూర్యుడు రెండో నెంబర్ చంద్రుడు ఇటు ఆగ్నేయములులో ఉంటాడు ఓకే చంద్ర భగవానుడు ఏమిటి అంటే మనకు డబ్బుకు మనస్సుకు కారకుడు డబ్బుకు మనస్సుకు కారకుడు అదేవిధంగా కొంత చర్మానికి సంబంధించింది కూడా కారకుడు అదేవిధంగా మాతృ కారకుడు అదేవిధంగా ఇంటికి అధిపతి మన ఒక ఇల్లు తీసుకోవాలి అనుకున్నా కూడా చంద్రుడు మంచిగా ఉండాలి మన జాతకంలో అమ్మాయి యొక్క జాతకంలో చంద్రుడు మంచిగుంటేనే మారిటికల్ లైఫ్ బాగుంటుంది ఇక మూడవది ఇక్కడ మనకు చంద్రునికి ఆపోజిట్ లో మనకి ఇక్కడ దక్షిణం వైపుగా చూసేటువంటి స్వామి ఒక కుజుడు మాత్రమే మూడో నెంబరు కుజుడు మనకు ఎగ్జాక్ట్లీ సూర్య సూర్యభగవాను రైట్ సైడే ఉంటాడు ఇక్కడ కనుక ఇతనే కుజుడు కుజ అరిష్టేతు సంప్రాప్తి కుజ పూజాంచకారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగపీడోపశాంతయేతు రుణానికి రోగానికి అధిపతినే కనుక మనం ఈయనను పూజించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఇంకా చాలా ఉంటుంది రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తున్నాను కుజుడు అంటే ల్యాండ్ రిలేటెడ్ కానీ అదేవిధంగా ఒక పరస్త్రీ వ్యామోహం కానీ ఇలా చాలా ఉండేటువంటి పరిస్థితులు ఇక మరొక విషయము ఏమిటి అనుకుంటే దాని తర్వాత బుధుడు బుధుడు మనకు సూర్యునికి ఇటు లెఫ్ట్ సైడ్ ఈశాన్య మూలకు ఉండేటువంటి వారు యొక్క బుధగ్రహము ఈ యొక్క బుధగ్రహం అంటేనే మేనరికానికి కారకుడు మామకు కారకుడు మన మేన మామకు కానీ మేనరికానికి కానీ అదేవిధంగా వ్యాపారానికి కానీ అధిపతి చక్కటి వ్యాపారం కానీ చక్కటి మాట మాట్లాడాలన్నా కూడా బుధిన అనుగ్రహం కావాలి ఇక ఐదవ గ్రహం ఏమిటి అనుకుంటే మనకు ఎగ్జాక్ట్లీ సూర్య భగవానునికి లెఫ్ట్ సైడ్లో ఉంటాడు ఈ యొక్క గురుగ్రహము అంటే బుధుని పక్కనే ఉంటాడు ఇతరులు ఉత్తరం వైపుగా చూస్తూ ఉంటారు బుధుడు గురువు రెండు కూడా ఉత్తరం వైపుగా చూస్తూ ఉంటారు ఇద్దరిని కూడా గమనించుకోండి ఒకటో నెంబరు సూర్యుడు రెండవ నెంబరు చంద్రుడు మూడవ నెంబర్ వచ్చేసి కుజుడు నాలుగవ నెంబర్ బుధుడు ఐదవ నెంబరు గురువు ఓకే ఈ గురువు ఏమిటి అంటే జాబ్ రిలేటెడ్ కానీ సంతాన రిలేటెడ్ కానీ పుత్ర సంతానానికి సంబంధించింది కానీ అన్నిటికీ గురుగ్రహము అధిపతి కనుక గురువును మనము ఎడుదిక్కుగా చూసేటువంటి గ్రహంగా భావన చేసుకోండి ఇక మోస్ట్ పవర్ఫుల్ శుక్రుడు శుక్రగ్రహము మనకు వచ్చేసి తూర్పు వైపే చూస్తుంది ఎగ్జాక్ట్లీ సూర్య సూర్యభగవాన్ యొక్క ముందు ఉంటుంది సూర్య భగవానునికి ముందుగా ఉండేటువంటి గ్రహము శుక్రగ్రహము పురుషునికి వివాహం కావాలన్నా సంతానం కావాలన్నా శుక్రుని అనుగ్రహం కావాలి కనుక శుక్రగ్రహము మనకు ఆరవ నెంబర్గా కూడా చెప్పడం జరుగుతుంది ఎగ్జాక్ట్ సూర్యుని ముందు ఉంటుంది ఓకే నెక్స్ట్ ఇక నెక్స్ట్ బిగ్ బాస్ ఎనిమిదో నెంబరు సారీ ఏడవ నెంబరు ఈ యొక్క శని గ్రహము కూడా అన్నిటికంటే నల్లగా ఉంది కదా మొత్తం నువ్వుల నూనె పోసి పోసి వెళ్ళిపోయారు మరి ఇక్కడ శని భగవానుడు ఉన్నాడు ఏడవ నెంబరు మనకు చక్కగా కూడా శనిగ్రహము అంటేనే అందరికి ఒక భయము ఏలినాడు శని అష్టమ శని ఇవన్నీ కూడా కనుక ఏం బాధపడద్దు జర ఈగో మనిషి అంతేగాని నేను ఎక్కువగా పూజించద్దు వాస్తవం వచ్చి జస్ట్ నమస్కారం చేసుకుంటే సరిపోతుంది ఓ నువ్వులు నువ్వుల నూనె ఇవన్నీ వేసినా కూడా ఆయనకు చిరాకు వాస్తవానికి కూడా కనుక జస్ట్ నమస్కారం చేసుకొని మీ తప్పులు ఏమైనా ఉంటే తనకు చెప్పుకోండి నేను ఈ తప్పు చేశాను నన్ను ఒక్కసారి క్షమించు జర కొంచెం పశ్చాత్తాప భావంతో ఈ తప్పు నేను చే తప్పును ఒప్పుకొని తన అనుగ్రహాన్ని కోరండి తప్పకుండా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక నెక్స్ట్ మనకు రాహుగ్రహము ఇక మనకు ఎనిమిదవ గ్రహం వచ్చేసి రాహుగ్రహము ఇది శని భగవానునికి మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది శని భగవానునికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది రాహుగ్రహము దీనికి వచ్చేసి మనకు మినుములు ఎక్కువ కూడా ప్రీతికరం కనుక మినప పిండితో దీపారాధన చేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఉన్నది లేదు అని లేనిది ఉన్నది అని చెప్పి మనకు ఒక భావన మాయ మాయలో పడేసినటువంటి గ్రహమే ఈ యొక్క గ్రహము ఇతనికి ఏమిటి అంటే మనకు తల ఒకటే ఉంటుంది కింది భాగం ఉండదు కనుక ఏదున్నా కూడా ఒక కోరిక మాత్రం ఇక్కడ ఉంటుంది ఐ మీన్ కోరిక అంటే ఏదో ముఖం మందమే ఒక ఏదో కోరిక ఉంటుంది కానీ కిందికి వెళ్ళిన తర్వాత ఏందన్నది అర్థం కాదు కనుక కోరికలు ఎక్కువ అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక హిట్ట చివరిది కేతుగ్రహము ఈ యొక్క కేతుగ్రహానికి తల ఉండదు కింద పార్ట్స్ ఉంటాయి తల ఉండదు అంటే సర్పం కనుక కేతువు కొంచెం పంచమాత ఉన్నా కూడా లేదా కేతువు బాగాలేకున్నా కూడా మోక్షం ఉంటుంది కేతుగ్రహంలోనే కానీ కేతువు పంచమాత ఉంటే కాస్త కాస్త పీసీఓడి కానీ ఇలాంటి పరిస్థితులు ఉండే అటువంటి పరిస్థితి ఉంటుంది కదా కేతువును మీరు మోక్షం అంటే కేతువుని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే గణపతి ఆరాధన చేయాలి రాహును ప్రసన్నం చేసుకోవాలనుకుంటే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి కనుక నవగ్రహాలకు సంబంధించి ఎప్పుడైనా కూడా మీరు ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయచ శుక్ర శనివ్వచ్చ రాహవే కేతవే నమో నమ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకొని సూర్యుని ముందు నుంచి తొమ్మిది ప్రేక్షణలు చేసిన తర్వాత శనికి సంబంధించి అనుగ్రహం కోసం మళ్ళీ శని భావ శని భగవాను ముందు నిలబడి నీల మన జీవితాన్ని ఖచ్చితంగా ఎంతో కొంత ఎంతో కొంత కదా చాలా పాత్ర వహిస్తూ ఉంటారు వీళ్ళు కాబట్టి ఖచ్చితంగా వీరి ఆరాధన ప్రతి ఒక్కరు కూడా చేసుకుని వీరి అనుగ్రహాన్ని పొందాలి అని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ చాలా కృతజ్ఞతలండి నమస్తే